చామదుంపలతో ఎప్పుడైనా ఫ్రైని చేశారా అండి? లేకపోతే మాత్రం ఓసారి కంపల్సరీగా ట్రై చేసి చూడండి. క్రిస్పీ క్రిస్పీగా భలే ఉంటుంది. పప్పు, సాంబార్ దేనిలోకైనా సరే పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. దీన్ని ఎలా చేసుకోవాలంటే ముందుగా చిన్న సైజులో ఉన్న చామదుంపలను అయితే ఒక విజిల్కి, పెద్ద సైజులో ఉన్న చామదుంపలను అయితే 2 విజిల్స్కి కుక్కర్లో ఉడికించేసుకొని ఇలా చల్లారిన తర్వాత చూపిస్తున్నట్లుగా తొక్క తీసేసుకొని మరీ సన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా కొంచెం మీడియం సైజులో ఉండేటట్లుగా ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు పాన్లో ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత చూపిస్తున్నట్లుగా చామదుంపలను పెట్టేసుకొని పైనుంచి కొంచెం బియ్యం పిండి లేదా కార్న్ఫ్లవర్ వేసుకోవాలండి. సో that మనం కలిపేటప్పుడు అవి ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు పై లేయర్ అనేది కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత చామదుంపలన్నీ ఒక సైడ్కి జరిపేసుకొని ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, చిన్న పీసెస్ లా కట్ చేసుకున్న ఆనియన్స్ ను కూడా వేసుకోండి. లాస్ట్ లో కొంచెం కరివేపాకు కూడా వేసి ఉల్లిపాయలు వేగిన తర్వాత చామదుంపలను కూడా వేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు పైనుంచి రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా పౌడర్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకుని ఇలానే ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్ లోనే ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మన చామదుంపల ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. చక్కగా పప్పు సాంబార్తో హ్యాపీగా తినేయొచ్చు.